Hi, hello, welcome back to my channel. This is Anusha. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching my videos. Video కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.
పాడు. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Manohar,
నువ్వు పట్టుకో. Happy birthday to Manohar.
happy birthday to you. Next
Cha cha cha, ooh la la, pepperoni pizza, Chinese chicken, Scooby Doo on Channel two.
నువ్వు కూడా pizza.
Boo!
బూ. పెట్టండి. ఉండండి.
ఒరి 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 ఉండరా. పట్టు పట్టు. Happy birthday, happy birthday.
Happy birthday.
నేను ఎత్తుతా.
Happy birthday.
అయిపోయింది. ఇంకా డాడీ చీకు పోయి.
Yes.
వద్దులే.
ఇంక ఈరోజు మేము India వెళ్ళే ముందు మా హస్బెండ్ది బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నాము. పాపం తను మేము తన బర్త్డే రోజు మేము India లో ఉంటాము, తను అలోన్గా ఉంటాడు. నాకు తెలిసి మా మ్యారేజ్ అయ్యాక this is the first time. ఇంకా అందుకోసం పిల్లలు కూడా ఉన్నారు కదా అని అనేసి ఇంకా ముందుగా సెలబ్రేట్ చేసేసి వచ్చాము మేము. ఇంకా తను ఆల్మోస్ట్ మేము వెళ్ళిన తర్వాత ఒక త్రీ వీక్స్ అలోన్గా ఉంటాడు. ఇంకా అప్పటికి కుకింగ్ కావాలి కదా, ఒక అట్లీస్ట్ ఒక వన్ వీక్ అయినా కుకింగ్ చేసి పెట్టేద్దామనేసి ఇవి నేను ముందు రోజు ఇలా వెజ్జీస్ అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఆ రోజు కుకింగ్ చేసేటప్పుడు అంటే బీన్స్ ఇవన్నీ టైం టేకింగ్ కదా, చాలా కష్టం, లేట్ అవుతుంది అని అనేసి ఇంకా ముందు రోజు నేను ఇంకా బీన్స్ కొన్ని అండ్ కొంచెం బెండకాయలు ఇవన్నీ కట్ చేసేసి బాక్స్లో పెట్టేసేసుకున్నాను. ఇంకా ఇలా కటింగ్కి టైం పట్టేవి అన్నీ అనేసి నేను ఇంకా ముందు రోజే కట్ చేసి పెట్టేసుకున్నా. ఇంకా ఆ రోజు చేసే రోజు కొంచెం ఈజీగా చేసేయచ్చు కదా, ఫాస్ట్ ఫాస్ట్గా ఆ కుకింగ్ చేసేసుకోవచ్చు. ఇంక ఇవన్నీ ఒకటే రోజు మనం వెజ్జెస్ ఇలా కట్ చేసుకొని కుకింగ్ చేయాలంటే లేట్ అయిపోతుంది. ఇంకా నార్మల్గా కూడా నేను బీన్స్ ఇలాంటివి అప్పుడప్పుడు ఇలాగ కట్ చేసి పెట్టేసుకుంటాను ముందే, కొంచెం ఈజీగా కుకింగ్ అయిపోతుంది. వీకెండ్స్ అలా చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే బాక్స్లో నేను ఇంకా కింద ఒక నాప్కిన్ వేసేసి బాక్స్లో స్టోర్ చేసి పెట్టేసేసుకున్నాను. ఇంకా దీని తర్వాత ఇంకా మా ఇంట్లో పందిరి చిక్కుడుకాయలు కాసాయి, అవి కూడా నేను కట్ చేసి పెట్టేసేసుకున్నాను.
ఈ చిక్కుడుకాయలన్నీ మా ఇంట్లో అక్కడ చెట్లు ఉంది కదా, నేను చూపించాను కదా ఇంతకుముందు వీడియోస్లో కూడా. ఇవన్నీ మా ఇంట్లో చెట్టు కాయలు. ఇంకా నేను కొన్ని ఫ్రై చేసేసుకొని ఈరోజు నేను ఇంకా మిగతావి కొంచెం కుక్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మళ్ళీ ఫ్రై చేసుకోవచ్చు. అసలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి, ఆల్మోస్ట్ ఒక టూ కేజెస్ దాకా వచ్చేసాయి.
ఇంకా నేను ఇవన్నీ ఆల్మోస్ట్ హాఫ్ పీల్ చేసేసాను. ఇంకా ఇవి కూడా పీల్ చేయాలి. మేము India కి వెళ్తున్నాం కదా, మాకు తెలిసి ఇంకో టూ డేస్లో ఉంది జర్నీ. సో మా ఆయన కోసం కూడా కుకింగ్ అన్నీ చేయాలి. దానికి కూడా నేను ఇప్పుడు వెజిటబుల్స్ అన్నీ చాప్ చేసి పెట్టేసేసుకుంటాను, ఏమేమి చేయాలి ఇవన్నీ అని.
ఇంకా ఇక్కడ నేను ఇంకా కుకింగ్ స్టార్ట్ చేసేసాను. బీన్స్ అవన్నీ ముందు రోజు కట్ చేసి పెట్టేసుకున్నాను కదా, ఇంకా నేను అవన్నీ వాష్ చేసి పెట్టేసుకొని ఇంకా నార్మల్గా ఇంక ఈరోజు నాన్ స్టిక్ ప్యాన్లో చేసేస్తున్నాను నేను. ఫ్రైలు అయితే ఇవి కొంచెం ఈజీగా ఉంటుంది, స్టిక్ అవ్వకుండా తొందరగా ఫ్రై అయిపోతాయి అనేసి. ఇంకా నేను అవి ఆల్రెడీ వాష్ చేసి పెట్టేసుకొని ఇంకా పోపు వేసేసుకొని ఆయిల్లో ఫ్రై చేసేసుకుంటా. కొంచెమే ఆయిల్ వేస్తా, పెద్ద ఎక్కువ ఏం వెయ్యను నేను. ఇంకా ఇవి బాయిల్ చేసి కూడా మనము ఫ్రై చేసుకోవచ్చు. అలా చేస్తే కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఇలాగ మనము ప్యాన్లోనే కానీ ఫ్రై చేసామంటే కొంచెం ఈజీగా అనిపిస్తుంది నాకు, ఎందుకో కొంచెం టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా అందుకని అనేసి ఇంకా నేను ఇలాగా కుక్ చేసేసుకుంటున్నాను. జస్ట్ పైన కొంచెం సాల్ట్ వేసి కుక్ చేసేసామంటే మనకి ఇంకా ఫాస్ట్గా అది కుకింగ్ అయిపోతూ ఉంటుంది కదా, మిడిల్లో మనం మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇక్కడ పందిరి చిక్కుడుకాయలు కూడా నేను కట్ చేసి పెట్టేసుకున్నాను కాబట్టి ఇవి నేను పప్పు కుక్కర్లో జస్ట్ ఒక టూ విజిల్స్ కుక్ చేసేసుకుంటాను. టూ విజిల్స్ పెట్టేసి మనకి ఇవి టూ విజిల్స్కి నాకైతే మెత్తగా బాగానే వచ్చేస్తాయి. అందులో ఇంట్లోవి కదా, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా నాకైతే టమాటా చిక్కుడుకాయ ఇది కొంచెము అది ఇష్టము, కొంచెం గ్రేవీగా ఉంటుంది కదా కొంచెము, అది బాగానే ఉంటుంది. మా హస్బెండ్కి ఏమో తనకి ఫ్రై అంటే ఇష్టము, ఇంకా అందుకోసం అనేసి సరేలే తనకి ఇంకా ఫ్రై అయితే మనము పప్పు చేస్తే ఇంకా పప్పులోకి సైడ్ డిష్కి బాగుంటుందిలే అని అనేసి నేను ఇంక ఇక్కడ అది పందిరి చిక్కుడుకాయలతోటి ఫ్రై చేసేసాను. కొంచెం వాటర్ వేసుకొని సాల్ట్ వేసేసుకొని ఇంకా జస్ట్ టూ విజిల్స్కే కుక్ అయిపోతాయి ఇవి. ఇంకా నాకైతే ఈ కుకింగ్ అంతా అయిపోవడానికి ఒక హాఫ్ డే పట్టేసేసింది. మార్నింగ్ కొన్ని చేశాను, మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేసుకోవాలి, ఇంకా మళ్ళీ ఈవినింగ్ కొన్ని కర్రీస్ చేసేసాను. ఇంకా ఒకటేసారి కూడా అన్ని కర్రీస్ చేసేయలేం కదా. ఇంకా ఇంకా అలాగా నేను ఇంకా వేరే వర్క్ చేసుకుంటూ కూడా ఇంకా నాకు ఇక్కడ ఫ్రై అయిపోయింది. దాంట్లోకి నేను ఇక్కడ కొబ్బరి కారం వేస్తున్నాను, కొన్ని పీనట్స్ కూడా యాడ్ చేసి వేసేస్తున్నాను. నార్మల్గా కొబ్బరి కారం కానీ పీనట్స్ పౌడర్ కానీ వేరుశనగ పప్పుల పొడి చాలా బాగుంటుంది ఇది ఫ్రైలోకి. ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయకపోతే ట్రై చేయండి వేరుశనగ పప్పులతోటి, చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ మనకి ఇది బీన్స్ ఫ్రైలోకి బాగుంటుంది. ఇంకా అది వేసేసుకొని కాసేపు ఒక టూ మినిట్స్ ఫ్రై చేసేసుకుంటే అది ఫ్రై అయిపోతుంది. ఇంక ఇక్కడ నేను బటర్ పన్నీర్ మసాలా పన్నీర్ బటర్ మసాలా చేసేద్దామని ఇంకా దానికోసం ఆనియన్స్ టమాటా కూడా వాష్ చేసుకుంటున్నాను. ఇంకా ఇది కూడా కొంచెం తక్కువ క్వాంటిటీయే చేస్తాను, ఇంకా తను ఒక్కరే కదా, ఇంకా అవసరం లేదులే ఎక్కువ అనేసి ఇంకా నేను ఇలాగా హాఫ్ జస్ట్ ఒక హాఫ్ బౌల్ ఒక చిన్న బౌల్ వచ్చేలాగా కుక్ చేసేసాను. ఇంకా ఆనియన్స్ దానికి టమాటా ఇవి ముందుగా కానీ మనం కట్ చేసి ఫ్రై చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఈవినింగ్ మనం ఎప్పుడు కావాలన్నా కర్రీ చేసే ముందు జస్ట్ గ్రైండ్ చేసేసుకొని కర్రీ చేసేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది కదా. ఇంకా నేను అందుకోసం అనేసి ఇంకా నేను ఇవన్నీ ముందుగా కట్ చేసి పెట్టేసుకొని లైట్గా ఫ్రై చేస్తున్నాను.
ఇది మనము కర్రీ చేసేటప్పుడు కొంచెం ఇందులోకి కానీ క్యాషూస్ వేసామంటే మనకి గ్రేవీ అనేది చాలా బాగుంటుంది, కొంచెం తిక్కుగా. సో ఇది తప్పకుండా ట్రై చేయండి, క్యాషూస్ వేసి నార్మల్గా బాగుంటుంది. ఇంక ఇక్కడ బీన్స్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇంకా నేను ఇంకా అది గ్యాస్ ఆఫ్ చేసేసి నేను ఇంకా పక్కనే ఇక్కడ నేను స్టెయిన్లెస్ స్టీల్ దాంట్లో చేసేస్తున్నాను. నాకు gravy curries almost ninety percent నేను ఇందులోనే చేసేస్తాను. ఇందులోకి కొంచెము షాజీరా వేస్తాను నేను ఆయిల్లోనే. షాజీరా వేస్తే మనకి ఏంటంటే కొంచెము రెస్టారెంట్ స్టైల్ ఫ్లేవర్ వస్తుంది ఆయిల్లో. కొంచెం షాజీరా, క్యాషూస్, జింజరు, గార్లిక్ వేసి ఫ్రై చేసుకొని తర్వాత ఆనియన్, టమాటా కూడా వేసేసి ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా మనం అది కొంచెం చల్లారిన తర్వాత గ్రైండ్ చేసేసుకోవచ్చు. ఇంక ఇక్కడ నేను అన్నీ ఇంకా బౌల్లోకి సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇంకా మళ్ళీ వాష్ చేసుకొని అందులో మళ్ళీ వేరే కర్రీ చేసేయాలి కదా అనేసి ఇంకా చేసినవి చేసినట్టు మళ్ళీ అన్నీ అలా పక్కన పెట్టేసామంటే డిషెస్ కూడా క్లీన్ చేసుకోవాలంటే చాలా కష్టం అయిపోతుంది కదా, అందుకోసమని ఇంకా నేను వన్స్ కుక్ ఒక సైడ్ కుకింగ్ చేసేసుకుంటూనే క్లీనింగ్ కూడా స్టార్ట్ చేసేసాను.
చేసి పెట్టేసేస్తాను. ఇంకా కందిపప్పు సోక్ చేసి పెట్టాను, అది పప్పు చేయాలి. ఇంకా ఇక్కడ పన్నీర్ బటర్ మసాలాకి ఆనియన్ టమాటా ఇది కుక్ కుక్ అవుతుంది, ఇంక ఇది చేయాలి. తర్వాత ఇంకొకటి సొరకాయ మిల్క్ కర్రీ చేయాలి. ఇంకా ఇక్కడ క్యాప్సికమ్ కొంచెం ఉంది, ఈ క్యాప్సికమ్ కొంచెం పన్నీర్ ఇది కూడా కర్రీ చేసేస్తాను. ఇంక ఇప్పుడు ఇవన్నీ చేయాలి, వాష్ చేసుకొచ్చి నేను ఇంక ఈ కర్రీ చేసేస్తాను. ఇంకా ఇక్కడ ఆనియన్ టమాటా ఫ్రై అయిపోయింది, ఇది గ్రైండ్ చేసేస్తే పన్నీర్ కర్రీ కూడా చేసేయచ్చు. ఇంక ఇప్పుడు దీంట్లోకి ఈ కుక్ చేసేసుకున్నాను కదా, ఈ చిక్కుడుకాయ పీసెస్ అన్నీ వేసేసుకున్నామంటే కదా, సో మనకేం ఎక్కువ వాటర్ కూడా ఏం లేదు ఇందులో. ఇది టమాటా ఆనియన్ వేసి చేసుకున్నా బాగుంటుంది, కాకపోతే ఇంకా ఫ్రై చేసేస్తున్నాను, ఒక్కడే కదా అంతగా అవసరం కూడా ఉండదు, ఇంకా అందుకోసం ఒక్కరే కాబట్టి హ్యాపీగా కొంచెం ఫ్రైలు పప్పు చేసి పెట్టేస్తే వీటితోటి కాంబినేషన్ తినేయచ్చు.
ఇంకా నేను పోపు వేసి నార్మల్గా ఇంకా ఈ కుక్ చేసేసుకున్న చిక్కుడుకాయలు వేసి చక్కగా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసేసుకుంటాను. అప్పుడు కొంచెం డ్రైగా అయిపోతుంది కదా, అప్పుడు నేను ఇంకా కొబ్బరి కారం వేసేసాను ఇందులోకి. ఇంకా కొబ్బరి కారం వేసి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసేసుకున్నామంటే చాలా బాగుంటుంది.
ఇంక ఇక్కడ చిక్కుడుకాయ ఫ్రై అయిపోయింది, అది ఇంక బాక్స్లో ప్యాక్ చేసేస్తాను. ఇంక ఇక్కడ నేను పెసరపప్పు ఫ్రై చేసుకుంటున్నా ఈవినింగ్ కిచడీ కోసము.
ఇంక ఇప్పుడు ఇంకా బెండకాయ ఫ్రై కూడా చేసేస్తా. ఇది బాక్స్లో పెట్టేసి మొత్తం ఆలివ్ ఆయిల్తోనే చేసేస్తున్నాను. అది హీట్ అవ్వక ముందే మనం వెయ్యాలి, కుక్ చేసేసుకోవాలి. దానికోసం కొంచెం గార్లిక్ ఫ్రై కోసం, ఏదైనా ఫ్రైలోకి మనం గార్లిక్ వేసామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా కొంచెం రెడ్ చిల్లీ, ఇంకా పోపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా ఆనియన్ ఫ్రై చేసేసుకొని మనము బెండకాయలు వేసుకోవచ్చు. నేను ఇవన్నీ ముందు రోజే కటింగ్ చేసి పెట్టేసుకున్నా. ఇంక ఇక్కడ పన్నీర్ బటర్ మసాలాకి ఇది కూడా చల్లగా అయిపోయింది, ఇంకా అది కూడా గ్రైండ్ చేసేసుకో. ఇది కూడా జార్లోకి వేసేసుకుంటున్నా. పెట్టలేదమ్మా, చూసి పెట్టాలి, అది ఆ ఫోన్లో ఉంది కదా అందుకు.
It's gonna be so
ఇంకా అక్కడ పోపు ఫ్రై అయిపోయాక ఆనియన్,
I'm doing good.
మనము ఇది కర్రీ చేసే ముందు పన్నీర్ కట్ చేసుకొని కాసేపు వాటర్లో కనిపెట్టామంటే చాలా స్మూత్గా వచ్చేస్తుంది. అందుకని నేను ఇప్పుడు ఫస్ట్ కొంచెం కట్ చేసి వాటర్లో వేసి పెట్టేస్తాను. నార్మల్ వాటరేను, అవేమి మన హాట్ వాటర్లో కూడా వేయబడలేదు, నార్మల్ వాటర్లో వేస్తే నేను ఇంకా మిగతా వచ్చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు జస్ట్ ఓపెన్ చేసేసుకొని హాట్ ఇలా నార్మల్గా వాటర్లో వేసుకున్నామంటే చక్కగా వచ్చేస్తాయి ఒక హాఫ్ అన్ అవర్ ముందు.
ఇంక ఇక్కడ ఆనియన్ కూడా కొంచెం ఫ్రై అయిపోయింది కదా, కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఇంకా ముందుగా కట్ చేసి పెట్టేసుకున్న బెండకాయ పీసెస్ అన్నీ వేసి ఇంకా పెట్టేసామంటే లిడ్ పెట్టకుండా కొంచెం సాల్ట్ వేసి అలా మిక్స్ చేసి పెట్టేసామంటే అవి కుక్ అయిపోతుంది. ఇంకా ఇవి కుక్ అయిపోయేలోపు నేను ఇంకా పక్కన అవి పన్నీర్ కూడా చేసే కట్ చేసేసుకుంటున్నాను. పన్నీర్ కర్రీ కూడా చేసేస్తున్నాను కదా, ఇంకా ఆల్టర్నేటివ్గా చేసేసుకుంటున్నా. మళ్ళీ స్లోగా చేశానంటే నాకు మళ్ళీ టైం సరిపోదు, నేను ఇంకా ప్యాకింగ్ కూడా అవ్వలేదు నాది, ఇంకా అందుకని అనేసి నేను ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను ఈరోజైతే కుకింగ్.
ఇంకా ఎప్పుడైనా మీరు బెండకాయకి ఫ్రై చేసేసేటప్పుడు ఇందులోకి లిడ్డు పెట్టకుండా కాసేపు కుక్ చేయండి. అప్పుడు మనకు బెండకాయ అనేది స్టిక్కీ అవ్వకుండా ఉంటుంది చక్కగా. మీకు అదొక టిప్పు మంచిది. నార్మల్గా నాకు కూడా కొంచెం ఈ మధ్య తెలిసింది, బెండకాయ ఎప్పుడైనా ఫ్రై చేసేటప్పుడు మూత పెట్టేస్తామంటే అది జిగు జీ మనకు జిగటగా వస్తుంది కదా, అలా రాకుండా ఉంటుంది, చక్కగా స్టిక్కీ అవ్వకుండా బాగా వస్తుంది. ఇలా లిడ్ లేకుండా కాసేపు ఫ్రై చేసి తర్వాత లిడ్ పెట్టేసేసుకోవచ్చు.
ఇంకా ఇలాగే ఎక్స్ట్రా పన్నీర్ మొత్తం నేను జిప్లాకుల్లోకి వేసేస్తాను. ఇదేమో కర్రీ కోసం తీసి పెట్టేశాను. చూడాలి, కొంచెం బాగా బ్యాక్ పెయిన్ వస్తుంది, ఎక్కువైపోయింది వర్క్. ఇది కుదిరితే చేస్తాను, లేకపోతే ఏదో ఒకటి చెయ్యాలి, అది పడేయలేము కదా, ట్రై చేస్తా. ఇంకా ఇది ఇలాగ జిప్ లాకుల్లో వేసి పెట్టేసుకున్న డీప్ ఫ్రిడ్జ్లో వేసేసామంటే మనకి పాడవకుండా ఉంటాయి. అదే నార్మల్గా పెట్టామంటే ఇలా కట్ చేసినవి ఎక్కువ డేస్ ఉండవు కదా, ఇంకా సో అందుకనేసి నేను డీప్ ఫ్రిడ్జ్లో వేసేస్తాను. మనకు ఒక టూ త్రీ మంత్స్ అయినా వాడేసుకోవచ్చు. తినే అంటే మనం కుక్ చేసుకునే హాఫ్ అన్ అవర్ ముందు తీసి బయట పెట్టేసామంటే ఈజీగా వచ్చేస్తుంది.
ఇంకా నేను పన్నీర్ బటర్ మసాలాకి కొంచెం బటర్ వేసేసుకొని కొంచెం ఆయిల్ వేసి అందులోకి కొంచెం దాల్చిన చెక్క, లవంగాలు, షాజీరా ఇవి వేసి కొంచెం ఫ్రై చేసేసి అయిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం రెడ్ చిల్లీ పౌడర్, కొంచెం ధనియా పౌడర్, కొంచెం జీరా పౌడరు ఇవన్నీ వేసి కొంచెం అవి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసేసుకున్న తర్వాత మనము అది టమోటా ఆనియన్ది పేస్ట్ ఉంటుంది కదా గ్రైండ్ చేసుకుంది, అది వేసేసుకోవచ్చు. ఇంకా మనం ఆ గ్రేవీ వేసి కూడా ఇవి వేసేసుకోవచ్చు, అది కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ అనిపిస్తుంది. ఇలా వేసామంటే మనకి కొంచెము రెస్టారెంట్ స్టైల్ అనిపిస్తుంది, మళ్ళీ కలర్ కూడా కొంచెం చేంజ్ అయిపోతుంది. ఇంకా నేను సాల్ట్ కూడా వేసేసుకొని ఇంకొక టూ టు ఫైవ్ మినిట్స్ అలా దీన్ని ఇట్లా కుక్ చేసేసుకున్న తర్వాత నేను ఇంకా గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను కదా పేస్టు, ఇంకా అది వేసేసుకుంటాను. అది వేసేసుకొని దాన్ని కొంచెం వాటర్ వేసి ఒక టెన్ మినిట్స్, నేను ten minutes five to ten minutes చక్కగా కుక్ చేసేస్తాను. అది కుక్ అయిపోయిన తర్వాత ఇంకా పన్నీర్ పీసెస్ అవి వేసేసుకోవచ్చు. ఇంకా పన్నీర్ అక్కడ కుక్ అవుతూ ఉంది గ్రేవీ. ఇంకా సరే అది గ్రేవీ కుక్ అయిపోయేలోపు ఆల్రెడీ పప్పు నేను మార్నింగే సోక్ చేసి పెట్టేసుకున్నా. నేను ఇంకా ఏవైనా పప్పు కానీ కీన్వా కానీ ఇవి ఆల్మోస్ట్ ఒక టూ త్రీ అవర్సే సోక్ చేసేసుకుంటాను. ఇంకా ఇది టమాటా పప్పే కదా, జస్ట్ ఒక టూ టమాటా ఇంకా పచ్చిమిర్చి ఆనియన్ అవి వేసేసి కుక్కర్ పెట్టేసేసుకుంటున్నాను. ఇంకా అది కర్రీ పన్నీర్ కర్రీ అయిపోయిన తర్వాత ఇది జస్ట్ ఇంకా కుక్కర్లో పెట్టేసిన తర్వాత మనం పోపు వేసేసుకుంటే అయిపోతుంది కదా. ఇంకా ఏమైనా వెజ్జీస్ వేస్తే ఎక్కువ డేస్ ఉంటుందో లేదో అనేసి ఇంకా నేను స్పినాచ్ కానీ ఇంకా సొరకాయ కానీ వేయలేదు. ఇంకా జస్ట్ నార్మల్గా ఇంకా టమాటా పప్పు అయితే పర్లేదు ఒక వన్ వీక్ ఉంటుందని ఇంకా అది ప్రిఫర్ చేశాను. ఇంకా దీంట్లోకి మనము కొంచెం గ్రేవీ కుక్ అయిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం కర్డ్ కానీ మిల్క్ కానీ వేసుకోవచ్చు. నేను ఇంకా కొన్నిసార్లు మిల్క్ వేస్తాను, కొన్నిసార్లు మనకి ఇలాగా కర్డ్ వేస్తాను, ఎందుకంటే క్రీమీ స్ట్రక్చర్ రావడానికి. మీరు నార్మ నార్మల్గా మీకు ఫ్రెష్ క్రీమ్ ఉంటే అదైనా వేసుకోవచ్చు. నేనేమి ఫ్రెష్ అలాంటివి క్రీము అవేమి వాడను, ఇంకా అందుకోసం అనేసి నేను ఇంకా కొంచెం కర్డ్ కానీ మిల్క్ కానీ వేసేసుకుంటా. ఇంకా అలాగా గే గ్రేవీ కొంచెం కుక్ అయిపోయిన తర్వాత మనం ఇంక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఇంకా పన్నీర్ కూడా వేసేసుకొని ఇంకా అవి కొంచెం మిక్స్ చేసేసుకున్న తర్వాత నేను ఇంకా గరం మసాలా కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా లాస్ట్లో మనం కొంచెం కసూరి మేతి వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ పన్నీర్ వేసి టూ మినిట్స్ తర్వాత వాటర్ సరిపడా వేసేసుకొని నేను ఇంకా గరం మసాలా ఇప్పుడే వేసేసామంటే కొంచెం పన్నీర్ పీసెస్ అనేవి మనకి చప్పగా లేకుండా ఉంటాయి కదా. కొంతమంది ఇవి పన్నీర్ని సపరేట్గా మ్యారినేషన్ చేసేసుకొని ముందుగా అవి సపరేట్గా ఫ్రై కూడా చేసుకుంటారు. నాకు అది లెంతీ ప్రాసెస్ అవుతుందనేసి నేను ఇంక ఇలాగా చేసేస్తాను. బట్ ఇది చాలా బాగుంటుంది. ఇంకా లాస్ట్లో కసూరి మేతి వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసేసుకున్నామంటే మనకి చాలా బాగుంటుంది. కొంచెం బటర్ కానీ ఆయిల్ కానీ ఎక్కువ వేసుకున్నాం అనుకోండి పైన కొంచెం బాగా కనిపిస్తుంటుంది. నేను అవి వేయలేదు కాబట్టి నాకు ఇలాగ కొంచెం తక్కువ కదా, అసలు పైన ఆయిలే కనిపించట్లేదు. ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత కొంచెం చల్లగా అయ్యాక బాక్సుల్లోకి పెట్టేసేస్తాను. ఇంక ఇక్కడ కర్రీ ఇది కుక్ అయిపోయేలోపు ఇంకా నాకు అక్కడ పప్పు కూడా అయిపోయింది. ఇంక ఇది మేము లంచ్ చేసేసిన తర్వాత నేను పన్నీర్ కర్రీ పప్పు అవి స్టార్ట్ చేశాను. ఇక్కడ టీ పెట్టేసేసుకుంటూ ఇంకా ఆల్మోస్ట్ హెడ్ బాగా హీట్ ఎక్కిపోయింది. ఇంకా అందుకనేసి నేను ఫస్ట్ ఇంకా టీ పెట్టేసేసుకొని ఇంకా పప్పు కూడా కుక్ చేసేస్తున్నాను. ఇంక ఇందులోకి కొంచెం లెమన్, కొంచెం ఇంకా నేను చింతపండు కుక్ అయ్యేటప్పుడు వేయలేదు, ఇంకా మీకు నచ్చినట్లు వేసుకోవచ్చు లెమన్ are చింతపండు. నేనైతే అవి రెండు హాఫ్ హాఫ్ వేసేసాను. ఇంక ఇది కూడా ఒక ఫైవ్ మినిట్స్ అలా కుక్ చేసేసుకున్నామంటే పోపు వేసేసుకున్న తర్వాత ఇంకా పర్ఫెక్ట్ సరిపోతుంది. ఇవన్నీ కొంచెం చల్లగైపోయాక అన్ని బాక్స్లోకి సర్వ్ చేసేసుకోవచ్చు.
ఇంక ఇక్కడ నేను ఇంకా దోశకి బ్రేక్ఫాస్ట్ కోసం దోశ బ్యాటర్, కర్డ్, ఇంకా టమాటా పప్పు, పన్నీర్ కర్రీ అండ్ ఇది బెండకాయ ఫ్రై, ఇంకా ఇది పందిరి చిక్కుడుకాయల ఫ్రై, ఇంకా బీన్స్ ఫ్రై చేసేసాను. ఇంకా సొరకాయ కర్రీ కూడా చెయ్యాలి, ఇంకా ఇప్పుడు చేసేస్తాను అది కూడా.
చీర పంపివ్వాలంట డెక్కలు.
ఇంకా దానికోసం సొరకాయ పప్పు చేద్దాం అనుకుంటే ఇంకా చెప్పాను కదా అది ఎక్కువ డేస్ ఉండదేమోలే ఒక వన్ వీక్ అనేసి నేను ఇంకా అది పాల్ అది మిల్క్ వేసి కర్రీ చేసేస్తున్నాను సొరకాయతోటి.
అదే పిల్లలు ఒకవేళ వాళ్ళు డ్రైవ్ చేస్తారు, వాళ్ళు వస్తాన.
ఇంకా ఎక్కువ కర్రీస్ ఉంటాయి కదా, మనం అన్నీ ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఒక టూ త్రీ డేస్కి సరిపడా బయట పెట్టేసుకొని మిగతావన్నీ మనం ఫ్రీజర్లో పెట్టేసుకోవచ్చు. ఇంకా ముందు రోజు తీసి నార్మల్గా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది, తినొచ్చు మనము. అంటే మీకు కొంచెం ఇలా చెడిపోతాయి కదా అనుకుంటే. ఇంకా ఈ సొరకాయకి కోసము నేను ఇంకా ఫస్ట్ ఆనియన్ పచ్చిమిర్చి పోపు వేసుకొని ఆనియన్ పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇంకా ముందుగా మనము సొరకాయ పీసెస్ అవి కట్ చేసుకున్నాం కదా, సొరకాయ పీసెస్ కొంచెం పసుపు వేసి ఇంకా అవి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసేసుకోవాలి. ఇంక ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకున్నామంటే మనకు ఆ సొరకాయలో నుంచి కొంచెం వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ తోటి మనకు ఒక సెవెంటీ పర్సెంట్ అనేది సొరకాయ కుక్ అయిపోతుంది. మనమేం వాటర్ అసలు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మీకు ఈ పచ్చిమిర్చి స్పైస్ సరిపోలేదనుకోండి కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసేసుకోండి, సరిపోతుంది. నేనైతే ఇక్కడ ఒక్క డ్రాప్ కూడా వాటర్ వేయలేదు. ఆల్మోస్ట్ నాకు సొరకాయ ఇక్కడ ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. ఇంకా మీకు ఓన్లీ పచ్చిమిర్చి కారంతో అయినా సరిపోతుంది, లేదంటే కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోండి. ఇంకా నేను ఇక్కడ మిల్క్ బాయిల్ చేసుకున్న మిల్క్ వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకుంటూ ఉంటాను. మనము ఇది కంటిన్యూగా మిక్స్ చేస్తూనే ఉండాలి ఎవ్రీ వన్ మినిట్కి, లేదంటే మనకు అవి పాలు విరిగిపోయినట్టు అయిపోతాయి కదా. ఇంక ఇక్కడ నేను కీన్వాదికి కిచిడీకి పెట్టేసేసాను కర్రీ చేస్తూ, కీన్వా కిచిడి ఇంకా నైట్ డిన్నర్ కోసము. ఇంక ఇక్కడ సొరకాయ ఉంది, సొరకాయ పచ్చడి చేసేస్తానంటే ఇంకా తనకి మా హస్బెండ్కి అది ఇష్టం ఉండదు. ఇంకా అందుకోసం అనేసి నేను ఇవి వచ్చాక ఎప్పుడైనా చేసుకోవచ్చు కదా అని ఒక కాయము స్మాల్ స్మాల్ పీసెస్గా చేసి పచ్చడి కోసం డీప్ ఫ్రిడ్జ్లో వేసేసాను. ఒక కాయ మాత్రం సాంబార్ కోసము పొడవుగా స్లైసెస్ లాగా కట్ చేసి ఇంకా అవి పెట్టేశాను. ఇంక ఇక్కడ సొరకాయ కర్రీ ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది చూసారా. ఇంకా ఆ పాలు కొంచెం గ్రేవీ కుక్ అయిపోయిన తర్వాత మనం కొత్తిమీర వేసేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇందులోకి మనం ఏమి స్పైసెస్ ఏమి యాడ్ చే అంటే స్పైసెస్ అంటే ఇంకా గరం మసాలా కానీ ధనియాల పౌడర్ అలాంటివి ఏమి వేయాల్సిన అవసరమే ఉండదు. ఇంకా నేను ఈ సొరకాయ పీసెస్, క్యాప్సికమ్ ఇంకా అన్నీ అన్ని జిప్ లాక్లో వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేసాను. ఇంకా వెళ్ళి ప్యాకింగ్ చేసేసుకోవాలి, ఇంకా అసలు ఓపిక లేదు, నెక్స్ట్ డే మార్నింగే స్టార్ట్ అయిపోవాలి కాబట్టి ఇంకా అందుకనేసి ఇంక ఇవన్నీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా ఇలా జిప్ లాక్లో వేసేసి. ఇంకా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Please thank you for watching my videos అండి. మీరు కనుక వీడియోని లైక్ చేసినట్లయితే వేరే వాళ్ళకి కూడా సజెషన్ వెళ్తుంది. తప్పకుండా వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my videos. నేను ఈరోజు చేసిన కుకింగ్ ఇది.